ఆ విఘ్నేశ్వరుడి పాదపద్మములకు నమస్కరిస్తూ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వల్ల నూట యాభై దత్తక్షేత్రాలు ఉన్నాయని తెలిసింది. అందులో మొదటిదేమో మల్కాజిగిరిలో వెళ్ళింది చూపించాను. ఇప్పుడు రెండోది ఏమిటి, దగ్గరలో ఇంకా ఏమున్నాయి అని చూస్తే దత్తాచల క్షేత్రం కూడా ఉంది. దత్తాచల క్షేత్రం అతి రహస్యమైన దత్తక్షేత్రం. శ్రీపాదుడు తన పాద స్పర్శతో పునీతం చేసిన ప్రదేశం. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు పన్నెండు సంవత్సరాలు రహస్యంగా తపస్సు చేసిన ప్రాంతం. గురుచరిత్ర వ్రాసిన నామధారకుడు తన అంత్యకాలంలో ఇక్కడే గడిపారు. దత్తాచల క్షేత్రం మెదక్ జిల్లాలో నర్సాపూర్కు దగ్గరలో గల హత్నూరా మండలంలోని మాదారం అంటే మదిర అని కూడా అని అంటారు, ఆ గ్రామ శివార్లలో ఉంది. ఈ దత్తాచల క్షేత్రం సొంత వాహనాల్లో ప్రయాణించి సులభంగా చేరుకోవచ్చు. ఏకపాద దత్తక్షేత్రం. శ్రీపాద శ్రీవల్లభులు తమ పదహారవ ఏట పిఠాపురంలో సన్యాస దీక్ష తీసుకుని ఇంటి నుండి బయలుదేరి ఉత్తర దేశముఖంగా వెళ్ళి అనేక క్షేత్రాలను దర్శించి తర్వాత గోకర్ణం చేరి అక్కడ మూడు సంవత్సరాల కాలం ఉండి దత్తాచలం చేరి అక్కడి గుహలలో గల మహాసిద్ధులను ఆశీర్వదించి దగ్గరలో గల మంజీరా నదిలో స్నానమాచరించి దత్తాచల క్షేత్రం మీదుగా శ్రీశైలం చేరారని ఇక్కడ స్థల పురాణం. నరసింహ సరస్వతి స్వామి వారు పన్నెండు సంవత్సరాలు రహస్యంగా తపస్సు చేసిన ప్రదేశం ఇది. నరసింహ సరస్వతి స్వామి వారి ముఖ్య శిష్యుడు మరియు గురుచరిత్ర వ్రాసిన నామధారకుడు తన అంత్యకాలం మొత్తం ఇక్కడే గడపడం విశేషం. మంజీరా నదికి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో సమీపంలో గల దత్తక్షేత్రం దత్తాలయ గుట్టకు సమీపంలోనే అన్ని విధాల కాశీ విశ్వేశ్వరుని పోలి ఉన్న కాశీపతి దేవాలయం కూడా ఉంది. ఈ గుడి వద్దనే శ్రీ గురుని ఏకపాద ముద్ర గలదు. శ్రీచక్రాన్ని కలిగి ఉన్న ఏకైక దత్తాత్రేయుడు ఇక్కడ శ్రీచక్ర సహిత దత్తాత్రేయుడు కొలువు తీరి ఉండడం వల్ల ఈ క్షేత్రం మహిళా దత్తక్షేత్రంగా వెలుగుతోంది. ఇక్కడ గుడి నిర్మాణ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించింది ఒక మహిళా మంత్రి. ఇక్కడ న్యాయబద్ధమైన కోరిన కోరికలు మహిళలు అవి తీరకుండా నిరాశ పొందిన మహిళ ఒక్కరు కూడా లేరట. ఇక్కడ కొలువు తీరిన దత్తుడి రూపం మనం ఊహించిందిగా ముందెన్నడూ చూడని విధంగా ఉంటుంది. రెండవ దత్తావతారమైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు గాణగాపురం నందు ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని వారి వద్ద గల శిష్యులను సనాతన ధర్మములను ఉపదేశించారు. వారి శిష్యగణంలో అతి ముఖ్యమైన వారు శ్రీ నామధారకులు. నామధారకుల వారు గురు ఆశీర్వాదం మెండుగా కలిగిన వారు మరియు గృహస్థు కూడా. వారు అనేక వేదములను అధ్యయనం చేసి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి సేవలో గడిపే శ్రీ గురుని వద్ద నుండి అనేక గురుసేవా రహస్యాలను తెలుసుకున్న దత్త దైవాంశ సంభూతులు. అలాగే గురుచరిత్రను మనకి అక్షర రూపంలో అందించింది కూడా ఈయనే. ఇటువంటి స్థితిలో గల నామధారకుల వారు శ్రీ గురుని విడిచి క్షణమైనా ఉండలేకపోయేవారు.
ఒకానొక సమయంలో శ్రీగురుడు అంటే శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు పన్నెండు సంవత్సరాల పాటు గాణగాపురంను విడిచి తపస్సు చేసుకొనుటకు వేరే ప్రాంతానికి వెళ్ళారు. ఆ గురువు ఎడబాటు తట్టుకోలేని నామధారకుడు గురువు గారి జాడ కోసం అనేక ప్రయత్నాలు చేసి ఆఖరుకు శ్రీగురుడు దత్తాచల క్షేత్రంలో తపస్సు చేసుకుంటున్నట్లుగా తెలుసుకుంటారు. ఆ తర్వాత ఒకానొక మాఘ బహుళ పాడ్యమి రోజు శ్రీగురుడు నిరహితం చెందినట్లుగా తెలుసుకొని ఎంతో దుఃఖించి విరక్తి చెంది ముందులాగే మళ్ళీ ఎలాగైనా దత్తాచల క్షేత్రంలో కనబడవచ్చనే నమ్మకంతో దత్తాచలం వచ్చి శ్రీగురుని కోసం ఘోరంగా తపస్సు చేస్తారు. నామధారకులు వారి అచంచల గురుభక్తికి మెచ్చి శ్రీచక్ర సమేతంగా శ్రీ దత్తాత్రేయుల వారు ప్రత్యక్షమై వెంటనే శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారిగా దర్శనమిచ్చి జనన మరణ వైరాగ్య బోధనలను ఉపదేశించి వారి పాదుకలను అంటే నిర్గుణ పాదుకలు, ప్రస్తుతం మనం చూసే నిర్గుణ పాదుకలవే, శ్రీ నామధారకులకిచ్చి వాటిని గాణగాపుర ఆశ్రమంలో ప్రతిష్ఠించి నిత్య పూజలు చేస్తూ సనాతన ధర్మములను భక్తులకు బోధించమని చెప్పి అంతర్ధానమవుతారు. అంతటా శ్రీగురుని ఆదేశానుసారం శ్రీ నామధారకులు శ్రీగురుని పాదుకలను ప్రతిష్ఠించి సనాతన ధర్మ ప్రచారం చేస్తూ కాలం గడుపుతారు. శ్రీ నామధారకులు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ శ్రీగురుని వెతుక్కుంటూ దత్తాచలం చేరి దత్తాచల గుట్ట వద్ద దత్త కొలనులో నీటి మీద కూర్చుని అన్న పానీయాలు మాని శ్రీగురుని దర్శన భాగ్యం కోసం తపోనిష్టలో ఉండేవారు. దాదాపుగా అదే సమయంలో ఆ ప్రాంతాన్ని పాలించే నవాబు గారి ఒకే ఒక్క కూతురు రాచపుండు అంటే క్యాన్సర్ వ్యాధితో వస్తుంది. అప్పుడు ఆ నవాబు గారు కూతుర్ని బతికించమని అనేక మంది వైద్యులను కలుస్తారు. అందరూ వైద్యులు కూడా ఈ జబ్బు తగ్గదని, త్వరలోనే మరణం తథ్యమని చెప్తారు. అయినప్పటికీ నవాబ్ గారు ఏదైనా ఉపాయం చెప్పమని వైద్యులను వేడుకుంటాడు. ఆ వైద్యులలో ఒక వైద్యుడు, మీ కూతురు మరణించకుండా ఆపలేము, కానీ ఆ మరణాన్ని వాయిదా వేటకు ఒకటే సలహా గలదు. అంతటా నవాబ్ గారు ఆ సలహా ఏమిటో చెప్పమని వేడుకొనగా, మీ కూతుర్ని నగర కాలుష్యం నుండి దూరంగా అడవికి తీసుకుని వెళ్ళి అక్కడ లభించే సహజ ఫలాలు, తేనె వంటివి ఇస్తే మరొక రెండు నెలలు బ్రతకవచ్చు అని సలహా ఇస్తాడు ఆ వైద్యుడు. వెంటనే నవాబ్ గారు రాజ్యాన్ని వారి తమ్ముడికి అప్పచెప్పి కొంతమంది పనివారిని తీసుకొని కూతురుతో సహా దట్టమైన అడవుల్లోకి వెళ్తారు. పనివారు ఆహార సేకరణలో భాగంగా దత్తాచల గుట్ట దగ్గరకు వస్తారు. అక్కడ గల కొనలలో నీటి మీద కూర్చుని తపోనిష్టలో ఉన్న శ్రీ నామధారకుణ్ణి చూసి ఆశ్చర్యపోయి ఆ సమాచారాన్ని నవాబ్ గారికి అందిస్తారు. అప్పుడు ఆ నవాబ్ గారు నీటి మీద కూర్చొని తపోనిష్టలో ఉన్న శ్రీ నామధారకుణ్ణి చూసి ఆయన వద్దకు వెళ్ళాలా వద్దా, పైగా ఆయన హిందూ మతస్థుడు, నేనేమో మహమ్మదీయుడిని అని ఆలోచిస్తారు.
ఈయన ఎలాగైనా నా కూతుర్ని రక్షించగలరని మనస్సులో అనుకుని శ్రీ నామధారకుడి వద్దకు వెళ్తారు. తమ కూతుర్ని రాచపుండు వ్యాధి నుంచి రక్షించమని వేడుకుంటారు. దానికి సమాధానంగా శ్రీ నామధారకుడు, అయ్యా రాజుగారు, నేను ఒక సాధారణ బ్రాహ్మణుడను. నా వద్ద ఎలాంటి మంత్ర విద్యలు కానీ వైద్య విద్యలు కానీ సంజీవిని కానీ లేదు. జీవితంపై విరక్తి చెంది పెళ్ళాం బిడ్డలను వదిలి సన్యసిస్తున్న సాధారణ సన్యాసిని నేను.
ఇది నామధారకుల వారి సమాధి.
తపోభంగం కలిగించవద్దు, దయచేసి వెళ్ళిపోండి అని చెప్తారు.
మనందరికీ తెలిసిన విషయమే, నామధారకుల వారిది కుటుంబం ఉందని చెప్పి వాళ్ళంతా కూడా కుటుంబీకులు వచ్చి కల్లో కనిపించారట నేను ఇక్కడ లయం అవబోతున్నాను, శ్రీ గురువు
నవాబ్ గారు ఆ రోజుకు వెళ్ళిపోయినా ఆ రోజు నుండి ప్రతిరోజు వచ్చి శ్రీ నామధారకుల వారిని తగిన నివారణోపాయాన్ని తెలుపమని ప్రార్థిస్తూనే ఉంటారు. ఆఖరుకు ఒకరోజు శ్రీ నామధారకుల వారు ఈ దత్త కొలనులోని నీటిని తీసుకువెళ్ళి మీ కూతురికి తాగించి రాచపుండు అంటే కురుపును రోజు కడుగుతూ ఉంటే శ్రీ గురుని దయతో నయమవుతుందని చెప్తారు.
కల్లో కనిపించారు. శ్రీ గురువు స్వయంగా వచ్చి నామధారకుల వారిని లయం చేస్తున్నాడు. అలా వచ్చినప్పుడు మరి అంటే ఆ పాదాలు అర్చన అందరూ చాలా బాగుంటారు కాబట్టి ఈయనకున్న భక్తిలో కనీసం పాయింట్ పాయింట్ not one percent ఆ భక్తి కనబడాలి
శ్రీ నామధారకుల ఆజ్ఞానుసారం ప్రతిరోజు నవాబ్ గారు వారి కూతురికి దత్త కొలనులోని నీటిని తీసుకుని వెళ్ళి తాగించి రాచపుండు కురుపుని కడుగుతూ ఉండగా కొద్ది రోజుల్లోనే ఆమె సంపూర్ణ ఆరోగ్యవంతురాలైంది.
మనందరం కూడా.
సంపూర్ణ ఆరోగ్యవంతురాలైన కూతుర్ని తిరిగి రాజ్యంలో దిగబెట్టి సంతోషంతో నవాబ్ గారు దత్తాచలం చేరి శ్రీ నామధారకుల వారిని కలిసి ఏమైనా బహుమతి కోరుకోమనగా సన్యాసి అయిన నాకు ఏమీ అవసరం లేదని, ఏదైనా ఉంటే దత్తుడికి ఇచ్చుకోమని, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్తాడు. అంతటా ఆ నవాబు గారు దత్తాచల గుట్ట నుండి అష్ట దిక్కులలో ఎటు చూసినా వెయ్యి ఎకరాల భూమి స్వామివారి పేరు మీద రాగి పత్రాలపై రాయించి అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. ఆ విధంగా శ్రీ నామధారకుల వారి పేరు ఇతర ప్రాంతాలకు వ్యాపించింది. శ్రీ నామధారకుల వారి జాడ తెలిసిన వారి భార్యాపుత్రుడు దత్తాచల క్షేత్రం వచ్చి కుటుంబ పోషణ కష్టంగా ఉంది, దయచేసి సన్యాస దీక్ష విరమించవలసిందిగా కోరుతారు. అందుకు ససేమిరా అన్న నామధారకుడు ఆ గుట్టకు దూరంగా నవాబ్ గారిచ్చిన వెయ్యి ఎకరాల భూమిలో కేవలం ఉదార పోషణ నిమిత్తం ఎంత అవసరమో అంత భూమిని మీరు సాగు చేసుకోవచ్చని చెప్పి తనకు మాత్రం తపోభంగం కలిగించవద్దని, తాను అనతి కాలంలోనే గొప్ప ఆధ్యాత్మిక స్థితికి చేరుకోబోతున్నట్లుగా చెప్పి దత్తాచల క్షేత్ర గుట్ట మీద గల గుహలో తీవ్ర తపమాచరించడానికి సమాయత్తమవుతారు. ఆ విధంగా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకరోజు వారి కుమారుడైన శ్రీ శ్రీ సూర్య భట్టుకు స్వప్నంలో శ్రీ నామధారకుల వారు కనపడి, కుమారా, నేను దత్తాత్రేయ స్వామిలో లయం చెందాను. దత్తుడికి ప్రతి సంవత్సరం మార్గశీర్ష శుద్ధ షష్ఠి నుండి మార్గశీర్ష పౌర్ణమి వరకు ఉత్సవాలు జరిపి చివరి రోజైన దత్త జయంతి రోజున అన్న సంతర్పణ జరిపించవలసిందిగా మనవి అని చెప్తారు. శ్రీ నామధారకుల వారు దత్తాత్రేయంలో లయం చెందిన కారణంగా ఆ ప్రాంతాన్నే దత్తాలయ గుట్ట అని కూడా పిలుస్తారు.
శ్రీనామధారకుల ఆదేశానుసారం నాటి నుండి ఆరు వందల సంవత్సరాల నుండి నేటి వరకు వారి వంశస్థులు ప్రతి సంవత్సరం ఉత్సవాలను జరుపుతున్నారు. శ్రీనామధారకుల వారిని లయం చేసుకోవడానికి విచ్చేసిన శ్రీ గురులు మొదటి పాదం మాధుర గ్రామ పరిసరాల్లో గల కాశీపతి దేవాలయం దగ్గర పెట్టగా, రెండవ పాదం దత్తాచల గుట్ట మీద మొదటి పాదానికి అభిముఖంగా పెడతారు. ఈ రెండు చోట్ల ఏకపాద ముద్రలే ఇక్కడ ఉంటాయి. మరియు ఈ రెంటి మధ్య సుమారు ఒక కిలోమీటర్ పైన దూరం ఉంటుంది. ఇవి శ్రీ గురుని అసలైన పాదముద్రలు. వెంటనే శ్రీ నామధారకులు దత్తాచల గుట్టపై రెండవ పాదముద్రను ప్రతిష్ఠించి శ్రీ గురునిలో లయం అవుతారు. ఆశ్చర్యపరిచే ప్రత్యక్ష నిదర్శనాలు ప్రతి పౌర్ణమి మరియు అమావాస్యలకి ఇక్కడ అర్ధరాత్రి రెండు గంట రెండు గంటల నుండి రెండున్నర గంటల మధ్య ఈ గుట్టలో ఓంకార శబ్దం ధ్వనిస్తుంది. శక్తి, ధైర్యం ఈ ఓంకార శబ్దాన్ని వినాలి అనుకునే ఆసక్తి గలవారు ఇక్కడ పూజారి అయిన శ్రీ సభాపతి శర్మ గారికి చెప్తే వారు మీరు రాత్రి దత్తాచల గుట్ట మీద ఉండడానికి బస ఏర్పాటు చేస్తారు. దత్తాచల గుట్ట మీద వెలసిన దత్తాత్రేయుని పాదముల వద్ద మన చెవిని ఆనించి ప్రశాంతంగా వింటే అన్ని వేళలా ఓంకార శబ్దం వినిపిస్తుంది. మనుష్య సంచారం ఉండని సాయంత్రం వేళల్లో తెల్లవారుజామున భయానక రూప దిగంబరులని మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూడవచ్చు. అప్పట్లో నవాబ్ గారు రాసించిన వెయ్యి ఎకరాల భూమిలో ప్రస్తుతం పది ఎకరాలు మాత్రమే మిగిలింది. ఈ పది ఎకరాలు శ్రీ దత్తాత్రేయ స్వామి వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయబడింది. ఆ రిజిస్ట్రేషన్ పేపర్లు కూడా మనం చూడవచ్చు. అయితే ఇక్కడ దత్తాచల క్షేత్రంలో మేము దర్శనం చేసుకున్న తర్వాత మాఘ పౌర్ణమి రోజు ఇక్కడ మాధుకరం అంటే అన్నదానం చేయాలి అనే సంకల్పం మాకు కలిగింది. కాబట్టి ఎవరైనా సరే మాధుకరం చేయాలి అని అనుకునేవారు తప్పకుండా మమ్మల్ని కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి సంప్రదించగలరు. ఇక్కడ దర్శనం అయిపోయిన వెంటనే ఇక్కడి నుంచి ఏడుపాయల వనదుర్గమ్మ ఆ గుడి కూడా చాలా దగ్గరలో ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంది అని తెలిసి అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి మాధుకరం చేయాలనుకునే వాళ్ళు, అన్నదానం అన్నదానం చేయాలి అనుకునే వాళ్ళు తప్పకుండా సంప్రదించండి. ఉంటాను, మీ sravanthi. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.